దేవుడా, ఆరుగాలం చేసిన పంట వడగళ్ళ వానొచ్చి పంట అంతా మొలకలు వచ్చినా ఇవి ఎట్లా చేతికి రావాలి? పెట్టిన పెట్టుబడులు ఎట్లా నిండాలి? అయ్యో.
అయ్యో, వడ్లు చల్లగుండా. వడ్లు పది పదిహేను ట్రాక్టర్లు అయ్యే వడ్లు ఈ నాలుగు ట్రాక్టర్లు అయినాయి. వాన చల్లగుండా ఈ వానతోని. అయ్యో, వాన ఎక్కడ కాకుండా చేసే దేవుడు, ఎక్కడ కాకుండా చేసే వడ్లను, పంటలను.
పోతే పోతుంది కానీ ఒక వంద రూపాయలు ఇయ్యి.
ఆ, ఇత్తా పైసలు అన్ని రాసి పోసిన ఆడ వడ్లు అమ్మిన వంద రూపాయలు ఇస్తా.
హలో,
అది వాన బాగా కొడుతుంది, బ్రిడ్జి మీదకి వెళ్ళి వరద వచ్చేటట్టున్నది. నువ్వు ఇంటికాడనే ఉన్నావు, తొందరగా పరదలు ఆ తట్టలు పట్టుకొని రా జల్దీ, లేకుంటే వాగేసి వరదలు కొట్టుకుపోయేటట్టున్నాయి.
సరే సరే. అయ్యో రామా, గా కోమలవది కన్నా చెప్పాలి. ఓ కోమలా, కోమలా, ఏమో పిలుస్తుంది. ఏటు కట్టేటు చూస్తున్నా నేను గిట్ల వచ్చినా కానీ వాన పడి వరదలు పోతున్నాయట, వడ్లన్నీ పోతున్నాయట, జల్ది బాగా పోదాం.
ఏం లేదు బాధ, ఓ సత్యం బూజు బూజు ఉన్నది. బాగా రోజుల సరిపోగానే ఈ పోలను దుప్పాడ పెట్టిన నేను.
వడ్లు వాగలే పోతుంది, గడ్డిగా ఆగులా పోతుంది అన్నట్టు చేస్తున్నావు. ఆ నీళ్ళకెళ్ళి వడ్లు ఎత్తుకొని పోసుకుంటున్నాడట పన్నాడు. పరదలు నా తట్టలు పట్టుకొని పా.
కంత పాపం అయి పాడు పడ్డదా? ఇక ఆగనన్నా నాకే మరకాడ పోసినాం కదా మహారాజు ఎండితే అనుకో నేను నమ్మి ఒక ఇవి చదువుకుంటాను ఎన్నో రోజులు అవి చదరక పానన్నవా మరిగా?
నడు నడు, ఏమాయనో ఏమాయనో.
కోస పాడు గాను మనకి ఎన్ని ఏళ్ళు పోయినాయి కోస తప్పది. ఈ ఊళ్ళుండి ఈ వ్యవసాయాలు చేసి బతుకు బతికే బదులుగా చిట్టి మొక్కను పోయింది బోల్ తోముకునే ఏమర్రా.
మేడం వచ్చిందట, పంట నట్టమైనా రాసుకునేటందుకు మేడం వచ్చిందట, నేను పోతాను.
మీ పంట ఎంత నష్టమైంది?
నష్టమైంది మేడం, ఏం లేదు, వానంతా నష్టం చేసిపోయింది.
ఈసారి పంట ఎంత నష్టం వచ్చింది మీకు?
నష్టమా మేడం? ఏం నష్టం గురించి చెప్పమంటాం మేడం, ఎంత అని చెప్పమంటాం? ఆరు కాలం చేసిన పంట, నోట్లోకి వచ్చిన పంట కోద్దాం అనేసరికి వడగళ్ళ వానొచ్చి ఎక్కడ కాకుండా చేసింది మమ్మల్ని. అప్పులు ఎట్లా తీరిపోయేది, పిల్లల్ని ఎట్లా పోషించుకునేది మేడం, ఏం చెప్పమంటారు?
ఎన్ని ఎకరాల పంట వేసిండ్రు? ఎంత నష్టం వచ్చిందమ్మా?
అయ్యో ఎంత నష్టం వచ్చిందని చెప్పమంటావు మేడం. వారం రోజులు లైన్ కట్టి లైన్లో నిలబడి నిలబడి ఒక్కొక్క బత్తకు ఎక్కువ డబ్బులు పెట్టి తీసుకొచ్చుకున్నాం. ఒక్క ఎకరానికి ఏం లేదు లేదన్నా పదిహేను ఇరవై వేల ఖర్చు వచ్చింది మేడం. ఏం చెప్పమంటారు, లాస్ట్ కత్తి తీరా చూస్తే అన్ని మొలకలే మిగిలినాయి.
ఎకరానికి ఎంత నష్టం వచ్చిందమ్మా చెప్పండి.
ఎంత నట్టమని చెప్పమంటావు మేడం. దున్నినప్పుడు కొంత ఖర్చు, కైకిళ్ళకు కొంత ఖర్చు, అవి చెప్పరాదు మేడం, ఎంత కష్టమని చెప్పమంటావు. ఊరగల్ల పైసలు అయితే నీళ్ళ పాలు అయిపోయినాయి ఇప్పుడు. ఇప్పుడు మా పిల్లల నోర్లు కొట్టి పంట వేసుకుంటే ఏం లాభం లేదు రైతుకు.
సరే అమ్మా, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
కోమల ఏడవకు. ఆరు నెలల సుంది చేసి అడవి ఉన్నది బతుకు తినం. పిల్లల నోటికాడ కొట్టినట్టే ఉన్నది మన బతుకు. ఏమన్నా ఉన్నదా? ఏడవకే ఏడవకు. ఆరు నెలలు చేసినాం చేసినాం అడవిలో పెట్టినాం. ఇంకేమన్నా ఉందా? ఇక మొత్తం మొలకలు వచ్చినాయి. నీళ్ళకి వెళ్ళి దేవుకున్నాం, అడవిలో పోసుకున్నాం. ఇంకేం చేస్తాం? ఇంత మా పిల్లలకి ఇంత మాకింత మందు తాగి చచ్చిపోవాలి. కానీ ఇక భూమి మీద బతికే అర్హత లేనే లేదు మాకు. చాలా ఏడవకు. మన పిల్లలు నోటికాడి బుక్క తీసినట్టే ఉన్నది. అడవిలో వేయిందంతా దేవుడు ఎత్తుకపోయిండు మొత్తం.
ఓ అమ్మా, ఓ అమ్మా, ఆగు. మేము పంట నష్టం రాసుకోవడానికి వచ్చినామమ్మా.
నష్టం అని చెప్పమంటావా? ఏమని చెప్పమంటావు? ఒకటా రెండా? పంట పండినప్పుడు ఆ గోస, చేతికొచ్చిన వాడు నోట్ల దాకా నమ్మకం లేదు. గుక్కడు గుక్కడు నీళ్ళు తాగుకుంటా చెమట పడుపుకుంటా ఈ పంట పండిస్తే ఏం లాభం అవ్వా? నాలుగు పైసలు కనబడతాయని అప్పు తెచ్చి పంట ఎత్తే ఏం చేతికొచ్చిందవ్వా మాకు?
అమ్మా.
ఎవరు రాసుకపోయి ఏం చేస్తారు? మా కష్టం మాకే, మా బాధ మాకే. ఓ కోమలా, కోమలా, ఎండలకు చచ్చిపోతావా ఏంది? గిన్ని మంచినీళ్ళు తాగుదురా, మరి బాధ ఎవరు తీరడు రా నడు.
ఆ! అత్తన్న అత్తన్న.
ఇగో ఏం చేస్తున్నావే ఇంకా? చచ్చిపోతావా ఏంది ఎండకు? తాగు, ఇన్ని నీళ్ళు తాగు.
నోటికొచ్చిన తిండి పాడు చేసుకొని నీళ్లు తాగి కడుపు నింపుకోవాల్సి వస్తుంది.
ఇంటికి ఇత్తు లేదు, కంటికి నిద్ర లేదు, ఏం చేద్దామే మరి? అయితే కానీ కోమలా, బుచ్చిరాజం ఎటు వేయండి?
ఒక రామక్కల లోడు పెడతారట, ట్రాక్టర్ కాడికి వేయండు, వాళ్ళదొక లోడు పోతుందట.
మీ పెడతారట మరి ఇప్పుడు? మరి
ఏడా ఇక అత్తనే మళ్ళా వచ్చి ఏం చెప్తాడు ఇక మరి వాళ్ళ చూసి అత్తడు. ఇక ఆ మొలకో మొట్టో లోడు పెట్టిపియాలి. ఇక ఆయన్ని పోతానన్న ఈ రంజి వస్తుంది. ఈ పరదల కిరాయి మీద పడబట్టే ఏ వీటికి వచ్చింది ఈ పని?
మావి కూడా సగం మొలకలు వచ్చినాయి, అంతా నల్లబడ్డది. దానికి ఏం ధర కట్టిస్తాడో ఇక ఆయన పుణ్యం.
మరి నేను పోతానే, పొలగాన్లు వస్తారు కావచ్చు, ఇక పారదేసి పోదాంపా. ఇక ఎంతసేపు ఉన్నా అంతే, ఇక వాళ్ళు కప్పేస్తారు కానీ పా, మీద మీద కప్పైతే పోదాంపా.
సరే పా, ఇక పోదాంపా.